నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. వన మహోత్సవంలో భాగంగా మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండలంలో ఒక లక్ష డెబ్బై ఆరు వేల మొక్కలు నాటేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకోవడం జరిగిందని ఎంపీడీఓ దామోదర్ తెలిపారు. వారం రోజుల్లో పూర్తి మొక్కలు నాటి ప్రభుత్వం ఇచ్చిన టార్గెట్ను పూర్తి చేయడం జరుగుతుందన్నారు. చిన్న శంకరంపేట మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వన మహోత్సవంలో భాగంగా స్థానిక వైద్యురాలు సాయి సింధు, ఎంపీడీఓ దామోదర్, ఏపీఓ రాజ్కుమార్ మొక్కలు నాటారు. అనంతరం ఎంపీడీఓ దామోదర్ మాట్లాడుతూ మొక్కలు నాటడమే కాకుండా వాటిని సంరక్షించుకునే బాధ్యత కూడా ప్రతి ఒక్కరిపై ఉంటుందని తెలిపారు. మండలంలో ఇంటికి ఆరు మొక్కలు చొప్పున యాభై ఆరు వేల మొక్కలు ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం వారం రోజుల్లో పూర్తి మొక్కలు నాటడం జరుగుతుందని ఆయన తెలిపారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించుకునే బాధ్యత తీసుకోవాలని, మొక్కలు నాటితేనే పర్యావరణ పరిరక్షణకు పాటుపడతామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ దామోదర్, ఏపీఓ రాజ్కుమార్, మండల వైద్యాధికారి సాయి సింధు, మండల ఆయుష్ అధికారి doctor Harika, panchayat E O Pradeep, C H O Yadagiri, P H N Rani Manohara, pharmacist Rajesh, lab technician David, supervisor Anil David, staff nurse Vanitha, అనితతో పాటు ఏఎన్ఎంలు సరిత, జయమాల, ఈజీఎస్ సిబ్బంది పాల్గొన్నారు.
మేడం ఒకరికి
గన్నేరు చెట్టు సార్. మా చెట్టుకే పువ్వులు మస్తు వస్తాయి.
ఏమో ఇంతకుముందు అల్లునేదో చెట్టు అన్నారు, అది కాదు.
మేడం, మీరు అందరూ చెట్టు ఇవి రెండు అవే.
కానీ ఇప్పుడు కాయలైతే కాయలేవు.
కోతులు ఉంచుతున్నాం మేడం మన
మంచిగా పెరగని, మంచిగా గాని, మంచిగా పూలు ఇయ్యని.
చాలా.
అయ్యో, పడుకోపోయి అదే.
సిహెచ్ఓ గారు అందరు రండి, ఫోటో దిగు.
అయినా రైతు బిడ్డనే.
అయ్యయ్యో,
చెట్టు పట్టుకోరా.
చెట్టు పట్టుకో.
పైన పైన పట్టుకో. రైట్.
ఎమ్మెల్యే డాక్టర్ మడుగు.
అది కూడా వేస్తున్నారు అలానే ఉండాలా?
అవి ఉండాలి మనం. బాగా లోతు.
అరే పైపు ఉన్నట్టుంది.
బరే సెపరేట్ తీసుకుంటున్నా. మీరు అందరు అటుగురు ఫోటో.
ఉన్న చెట్టు.
అటు వెళ్ళండి.
గుంజ మేడం, ఒక్క దెబ్బ గుంత మూసుకుపోవాలి. ఏం మేడం,
ఒక్కొక్కరు కొంచెం.
పేషెంట్లకి రక్తం గుంజమంటే గుంజుతారు.
ఏం చేసుకుంటాం? మంచి ఎరువు మేడం,
అయితే ఎర్రగా ఉంది కదా.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
మంచి ఎరువు.
మంచి
ఎర్రది నల్లది రెండు వచ్చినాయి. వాటర్ అయిపోయింది.
సరే చూడండి.
దానికి సరే చూడండి, పిహెచ్ కొంచెం పైకి చూడండి.
ఇక మెల్లకళ్ళు వస్తాయి. అక్క చెట్టు పోస్తున్నావా?
అట్లనే నాకు.
మహోత్సవంలో భాగంగా ఈరోజు శంకరంపేట పిహెచ్సిలో వనమహోత్సవ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా మెడికల్ ఆఫీసర్ గారు, వాళ్ళ సిబ్బంది, ఎంపీడీఓ గారు, ఏపీఓ గారు అందరూ కూడా కలిసి పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇంకా ఇందులో ఉన్న బ్యాలెన్స్ ఏదైతే ప్లాంటేషన్ ఉంటుందో ఈ వారం లోపల గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము పూర్తి చేయబడుతుందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. సంరక్షించుకోవాల్సిందిగా సంరక్ష సంరక్షించుకోవాల్సిన బాధ్యత కూడా మన ఇలా సిబ్బందిపై కూడా ఉన్నది కాబట్టి ఆ మొక్కలను మేకలు పశువులు రాకుండా చూసుకోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా మేడం గారికి తెలియజేయడం జరుగుతుంది. అలాగే మన టార్గెట్ కూడా ఒక లక్ష పదిహేడు వేలు శంకరంపేట మండలికి వచ్చేసి, హోమ్ స్టేట్ వచ్చేసి యాభై ఆరు వేలు. ఈ ఈ టార్గెట్ కూడా మొత్తం ఒక వారంలో మేము కంప్లీట్ చేయడానికి ప్రణాళిక చేసుకోవడం జరిగింది. ఆ లోపల కంప్లీట్ చేయడం జరుగుతుంది మండల టార్గెట్.